పిల్లకాయలు అబద్ధం చెప్పరు కదండి. పైపెచ్చి నేను కానీ పిలిచిన స్తోత్రం కక్కుంటూ వచ్చేస్తాను నిజాలన్నీ. ఇంకెవరి దగ్గర అబద్ధం చెప్తున్నాను కానీ పోలీసు వాళ్ళ దగ్గర కూడా అబద్ధం చెప్తున్నాను పిల్లలు అండి. నేను కానీ గమ్ముగా నిలబడితే మాత్రం వచ్చేస్తే బయటికి. స్తోత్రం కలుగును కాక. ఎక్కడేసి డాన్స్ అని అడిగిన మా ఎత్తోలు సిరిసిలో స్తోత్రం కలుగును కాక. ఎడేసిందంటే గుమ్మడికాయ దొంగలు భుజాలు తోడుకోవడం ఇదే కదండి. మీ అత్త పెరిగింది ఆడా? ఎంత వయసు నుంచి పెరిగింది మీ అత్త? ఎంత వయసు మా పాస్టమా? 8th class కూడా కాదు, పాత మందిరం కదా. అప్పుడు 7th class 8th class ఆమె. అబ్బాయి అంత లేదమ్మా, ఒకవేళ అయితే హై స్కూల్ ఏడొచ్చు కదా. సరే సరే గమనించండి. సరే 2008 మేము వచ్చింది, 2010 కూడా వేసుకో, 3 సంవత్సరాలు తీసి. హల్లెలూయా, స్తోత్రం కలుగును కాక. ఏమంటే పెళ్ళైంది ఎప్పుడు? యాంకే అత్తకే ఏ సంవత్సరం పెళ్ళైంది వెంకటేష? 2021 అంటే మళ్ళీ 10 సంవత్సరాలు అటు ఇటుగా 10 సంవత్సరాలు ఉపదేశంలో పెరిగిన అత్త ఏ రోజైనా స్తోత్రం కొత్త నిబంధన సంఘంలో ఇప్పుడు ఏమండి కొత్త కుప్పి గంతులు డాన్స్ ఎప్పుడు చూశారు మీరు? చెప్పండి, చూశారండి? కొత్త నిబంధన సంఘంలో స్తోత్రం కాబట్టి కుప్పి గంతులు ఎప్పుడైనా చూశారు మీరు? 10 సంవత్సరాలు తినక జన్మ ఉపదేశంలో పెరిగిన నీవు నీ సంఘంలో స్తోత్రం డాన్స్ చేయించాలని ఎట్ట అనిపించింది నీకు? నాకు అర్థం కావట్లే. ఇది మొదట ఆత్మ సంబంధంగా పెరిగి శరీర సంబంధ జీవితం ముగించడం కదా ఇది. హల్లెలూయా. నీకెందుకయ్యా అంటావు నువ్వు? పౌలు అంటాడు, నేను నడిపించే సంఘం మాత్రమే కాదు, ప్రపంచంలోని అన్ని సంఘాలు ఎడలు నేను ఆసక్తి కలిగి ఉన్నా. హల్లెలూయా. ఎందుకు తెలుసా? చేసే సేవ నీది కాదు. అర్థమవుతుందండి? నువ్వు యేసుక్రీస్తు పేరుతో సేవ చేస్తున్నావు. ఎవరితో సేవ చేస్తున్నావు? ఒకడు వచ్చేసి ప్లస్ గమనించి సెలబ్రిటీ పాస్టర్. ఏమండి మీరు గమనించిన పిల్లలు, సెలబ్రిటీ పాస్టర్స్ గమనించి పాస్టర్ ఏ కులపోలు ఆ కులపోలు పెళ్లి చేసుకోండి, కులాంతర వివాహాలు చేసుకోవద్దండి అని ప్రియదర్శక జన్మ వాక్యం చెప్తున్నాడు. నాకు ఆ చెవులు పడింది. వెంటనే ఫోన్ కొట్టా, ఏమంటే వాయిస్ రికార్డ్ చేసి పెట్టా. ఎవరిలో నేర్చుకున్నారా బోధ నువ్వు? ఎక్కడ సేవకుడు నువ్వు? ఏమంటే ఏ కులపోలు ఆ కులపోలు పెళ్లి చేసుకోవాలన్నా? స్తోత్రం కలుగును కాక. అప్పుడు ఏమండి వాయిస్ పెడితే అని అంటాడు, నీకేం తెలుసా నేను ఇంటర్నేషనల్ సేవకున్నాను. ఎవరంటే ఇంటర్నేషనల్? స్తోత్రం కలుగును కాక. లేదు ఇంటర్నేషనల్ సేవకుడిని. సరే ఇంటర్నేషనల్ సేవకుడివే, నువ్వు చెప్పేదానికి ఆధారం ఎక్కడ చూపించు నాకు. ఆయన అంటాడు, నీకెందుకు నా సేవ నేను చేసుకుంటా పోతున్నాను. నేను చెప్పా, తోలు తోలు ఓడుతుంది నీకు. ఏమడుతుంది?
అర్థమవుతుందా? నువ్వు చేసేది ఎవరి సేవ తెలుసా? యేసుక్రీస్తు సేవ. నేనేమన్నా తెలుసా? ఏమండి, యేసుక్రీస్తు సేవకుణ్ణి. స్తోత్రం కలుగును గాక. అర్థమవుతుంది? మీ నాయన సేవ చేసుకో. అర్థమవుతుందండి? మీ అవ్వ సేవ చేసుకో. లేకుంటే సైతాను సేవను సంఘ సభ్యు పేరు పెట్టేసుకో. ఒకటి ఉంది ఇప్పుడు పిల్లలు గమనించాలా, ఇతర దేశాల్లో వాళ్ళు ఏమండి సైతాను సంఘం అని పేరు పెట్టేసుకున్నారు. సైతాను సంఘం డైరెక్ట్గా పెట్టేశారు. సైతాను సంఘం అని పేరు పెట్టేసి అక్కడికి వెళ్ళిపోయి శుభ్రంగా ఆ సైతాన్ని ఆరాధన చేస్తున్నారు. ఆ సైతాన్ని కూడా ఉత్సాహం చేసి ఊరిలో ఇప్పుడు ఊరేగిస్తున్నారు. స్తోత్రం కలుగును కాక. నేను చెప్పాను, జరిగేది యేసుక్రీస్తు పేరుతో సేవ చేస్తున్నారు. అర్థమవుతుందండి? నీ ఇష్టానుసారం చేసుకుంటూ పోతూ ఉంటే పిల్లలు గమనించాలా. ఏమంటే మేము ఊరుకోం, నీ సేవ చేసుకో కావాలంటే మీ నాయన సేవ చేసుకో, మీ తాత సేవ చేసుకో. హల్లెలూయా. కనుక ఖండింపు మాత్రం ఖండిస్తానే ఉంటుంది. స్తోత్రం కలుగును కాక. ఆయన అన్నాడు, నువ్వు మాత్రం కొడకని తిట్టొచ్చు, మేము మాత్రం స్తోత్రం ఏ కులపలో ఆ కులపలో పెళ్లి చేసుకోకూడదు అన్నాడు. నేను చెప్పా, నేను తిట్టుకి బైబిల్లో రెఫరెన్స్ చూపిస్తా. ఏమంటే నువ్వు చెప్పేదానికి రెఫరెన్స్ చూపించు చూద్దాం. ఆయన అంటాడు, నీతో మాట్లాడలేవు అన్న అన్నాడు. ఏమంటే నాతో మాట్లాడితే ఉంది, నాతో మాట్లాడలేడట. నాతో ఏం చేయలేడట అంటే మాట లాడవలేను, నీతో మాట్లాడలేవులేనమ్మా మేము. స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఇంకెవరితో మాట్లాడతావు? ప్రియా దేవుని యొక్క జనమ స్తోత్రం. ఎవరినైనా హింస పెట్టాలని ఇబ్బంది పెట్టాలని నా ఉద్దేశం పొరపాటును కూడా కాదండి. హల్లెలూయా. మన సంవత్సరాంతంలోకి మనం వచ్చున్నాం. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, హల్లెలూయా ప్రియ దేవుని జనమ, హల్లెలూయా. పిల్లలండి, మనం అందరం కూడా స్తోత్రం ఒక భారం కలిగిన వ్యక్తులుగా ఉండాలి. దానికి పైపెచ్చు స్తోత్రం. హల్లెలూయా. కొంగ ఎట్టుంటుంది? ఎక్కడ వచ్చిన కథ నాజుగ్గా ఉంటుంది. అంటే మాలాగా బాణ పాటలు వేసుకొని నడపాల. దేవునికి మహిమ కలుగును కాక. స్తోత్రం. దేవునికి మహిమ ఘనత ప్రభావములో కలుగును కాక. హల్లెలూయా. కనుక దేనికి పిల్లరా గమనించండి, దేనికి సన్నిధిలో స్తోత్రం. పిల్లరా, ఇప్పుడు ఆ కొంగ ఏం చేస్తాడంటే కొండ మీద నుంచి ఎగిరి నేరుగా చెరువులోకి పోతాడు రోజు. ఈ కిందంటే బాతులు అంట కొన అంటే అక్కడక్కడ తిరుగుతున్నాయంట, అక్కడ తిరుగుతున్నాయంట, అక్కడక్కడ తిరుగుతూ ఉంటే ఇది అనుకుందంట రోజు కొండ మీద నుంచి ఎగిరి రోజు చెరువులోకి పోయి ఇబ్బంది అయిపోతుంది నాకు. స్తోత్రం. ఏమంటే సరే, అంటే కొంగను గురించి చెప్పుకుని తర్వాత ముందుకు వెళ్దాం. అది చెప్పండి, కొంగ ఎట్లా ఉంటుంది? తెల్లంగా. తెల్ల పంట దేనికి సాదృశ్యం? నిర్మలత్వానికి, పరిశుద్ధమైన జీవితానికి ఒకటి. రెండోది కొంగ దేనికి సాదృశ్యం? నాజూగ్గా ఉంటుంది. ఎట్లా ఉంటుంది అంటే కొంగ మాంసం తిన్నారు ఎవరన్నా? కొంగ మాంసం తిన్నవాళ్ళు చేతులు ఎత్తండి. హల్లెలూయా. అబ్బా, మిమ్మల్ని అందరూ ప్రభు దీవించును కాక. చక్కగా రెస్పాండ్ అవుతున్నారు. మరి ఎంతకాలంకి వచ్చింది అటు కొత్త సంవత్సరంకి వస్తుందా మారు మనసు పొందారు. మిమ్మల్ని అందరూ ప్రభు దీవించును కాక. హల్లెలూయా. మీరు మొదటి నుంచి ఈ విధంగా సహకరిస్తూ వస్తే నా కోపం ఎందుకు వస్తుంది చెప్పండి? మీరు అంటే సహకరించక నాకు కోపం వచ్చి నేను ఆవేశంతో పడమంటే ఏదేదో మాట్లాడేది ఎందుకు తెలుసా? మీరు సహకరించక నా కోపం వచ్చేస్తుంది.
మీరు ఇక్కడ సహకరించకనుకుంటే పళ్ళు ఎప్పుడో పోయింది నాలో కోపం. మీరు సహకరించక నాకు కోపం రెట్టింపోయింది. దానికి మీకు చెప్పినానే ఏమంటే పొద్దున్న 2 తోటల, మధ్యాహ్నం 3 తోటలు, సాయంత్రం 6 తోటలని. వాడు ఎడున్నప్పుడు ఏం చేసాడు తెలుసా? వాడికి ఒక అలవాటు స్తోత్రం. ఏమంటే సాయంత్రం పూట కాటుపడుతూ పాటను కొట్టేది దేని దాన్ని సాయంత్రం కూరకి స్తోత్రం. అటు కొంగరు కూడా కొట్టుకొచ్చాడు, కొంగను కొట్టుకొచ్చాడు, బెండాయన కొట్టుకొచ్చాడు, పావురాయన కొట్టుకొచ్చాడు. ఏమంటే స్తోత్రం పడాలి అంటే దేని మహాకృప పడాలి గమనించండి. ఏమంటే స్తోత్రం అంటే పాత నిబంధనలు కొన్ని నిషేధింపబడ్డాయి. పౌలు గారు ఏం చెప్తారంటే తినేవాడిని ఆటంకపరచబాకుండా సందేహం లేకుండా కనుక తింటే వాడు తిన్నప్పుడు ప్రార్థన చేసుకొని అది పరిశుద్ధపరచబడుతుందిలే అని మాట్లాడతాడు. సరే పిల్లారా ఏమండి కొన్ని ఖండించడం, కొన్ని పిల్లరా వ్యతిరేకించడం, సరే ఆ విషయాన్ని మనం కొంచెం పక్కన పెడతాం. అట్లాగా ఈ అయ్యగారు స్తోత్రం కొన్ని కొన్ని నాకు కూడా కొన్ని తినిపించాడు, నాకు కూడా కొన్ని. సరే ఇప్పుడు అవన్నీ ఎందుకని పక్కన పెడదాం. కానీ పిల్లరా ఇప్పుడు ఈ కొంగ కూర తింటూ ఉంటే మీరు గమనించండి పిల్లలు ఏమండి, నవ్వుతూ ఉంటే టేస్ట్ వస్తూ ఉంది, నవ్వుతూ ఉంటే టేస్ట్ వస్తూ ఉంది. పిల్లలు ఏమంటే ఆ మొక్క ఎట్టుందో తెలుసా, వర్ణనాతీతం ఉంది. స్తోత్రం కలుగును కాక. ఏం టేస్ట్ స్తోత్రం అర్థమవుతుందండి. అంటే అది ఒక ప్రభు ఉంటాడు కదా, ఏమంటారు మీరు లోకానికి ఉప్పు అంటే రుచికరంగా అంటే కొంగ నిర్మలం కలిగింది, కొంగ తెల్లటిదంటే పరిశుద్ధమైంది, కొంగ అప్పుడు నాజూక్ అంటే చురుకైంది. ఏంటంటమ్మా చురుకైంది. అందుకని ఏం జరిగిందో తెలుసా, ఈ పరిశుద్ధతను బట్టి నిర్మలత్వాన్ని బట్టి దాని మాంసం మామూలు రుచి కాదు. మీరు లోకానికి ఉప్పు అంటే టేస్ట్గా ఉండాలి, సప్పంగా ఉప్పు ఏమంటే పిల్లరా రుచి లేకుండా ఉండకూడదు. స్తోత్రం. ఎందుకంటే నీ దేవుడైన యెహోవాను రుచి చూచి తెలుసుకో, రుచి స్తోత్రం కలుగును గాక. అంతే కదండి. ఇప్పుడు ఆ రుచి నువ్వే లోకానికి. అందుకే ప్రత్యక్ష గుడారం అంటే లోకానికి దేవుణ్ణి ప్రత్యక్షపరిచే గుడారం నువ్వే. ఏమంటే గమనించాలా, దాని ఎముక ఎంత ఉంటుంది చెప్పండి, దాని ఎముకలు ఎట్లా ఉంటాయి చెప్పండి, దాని ఎముక ఎట్లా ఉంటుంది, ఎముక సన్నగా సీకురు పూలు ఉంటుంది పిల్లలు గమనించాలా. ఏమంటే దాని తొడ ఎముక ఎంత ఉంటుంది అంతే, అంతే కదా మళ్ళీ, అంతే కదా, అంతే దాని తొడ ఎముక ఇంతే ఉండేది. లారా ఆ ఎముకను కొరకుతాను ప్రయత్నం చేస్తాను, నలగుతుందా అది? ఏమంటే నాకు కోడి దెబ్బతింటే అని చెప్పేసి పిల్లలు గమనించాలి. ఆ ఎముకను అట్ట అట్ట పిల్లలు ఏమండి అను స్తోత్రం పిల్లలు ఏమండి ఆ ఊటుకొని లాక్కొని దీంతో ఎదురు తాకని అని చెప్పి ఆ ఎముక పక్కన పెట్టేసి స్తోత్రం. అంటే ఒక దృఢమైనటువంటి బలం కలిగినటువంటి స్తోత్రం పక్షి అది. ఈ ఎముక ఉపదేశాన్ని చూపిస్తాం. అంటే చాలా స్ట్రాంగ్ అయినటువంటి పిల్లలు గమనించే విధానంలో జీవించేటటువంటి పక్షి. అయితే ఎంత స్తోత్రం పిల్ల ఈ నిర్మలత్వము ఏమంటే ఈ తెలుపు పిల్లలు గమనించాలా, ఈ రుచి ఏమంటే స్తోత్రం. ఆ స్ట్రాంగ్నెస్ ఎట్లా వచ్చిందంటే ప్రతిరోజు అది ఎక్సర్సైజ్ చేస్తుంది. ఏమంటే ఎక్సర్సైజు జిమ్కి వెళ్ళి స్తోత్రం బండిల్స్ చేయాలి, బండిల్స్ కదా ఏమంటారు, డంబిల్స్ ఎత్తడం, పిలప్స్ తీయడం, లేకపోతే బస్కెల్ చేయడం, పిల్లలు గమనించి ఏమంటే పిల్లరా ఏమంటే ఇప్పుడు గుంజలు పెట్టడం, ఇది కాదు. ప్రతిరోజు కొండ మీద నుంచి చెరువులోకి పోవాలంటే ఏం చేయాలా? అంతే కదండి. కాళ్ళు ఎటువంటి దానికి ఏమంటే కాళ్ళు ఎట్లుంటాయి చెప్పండి? పిట్ట ఎగరుతుంది, కాళ్ళు ఎట్లుంటాయా? అట్టుంటే మీరు పెట్టండి రోజు అట్ట చక్కగా కాళ్ళు పెట్టి పెట్టండి, పైకి వెళ్ళి పెట్టి పెట్టండి చూద్దాం, ఎంతసేపు పెడతారు చూద్దాం. కాళ్ళు ఏలాడేసుకుని కూర్చోవడం వేరు, ఏమంటే ఎట్లా కూర్చోడం వేరు, కుర్చీలు కూర్చోడు రోజు చూద్దాం, ఎంతసేపు కూర్చోడు చూద్దాం, కాళ్ళు ఎట్టు పెట్టి చక్కగా పెట్టుకుని చూద్దాం. ఏమంటే దాన్ని గమ్యస్థానం చేరిన దాకా కాళ్ళు సక్కంగా ఉంటాయి. పిల్లరా కాళ్ళు వేటి పడదండి, రెక్కలకి ఎక్సర్సైజ్ వచ్చింది. వినాలి పిల్లలు, కాళ్ళకి ఎక్సర్సైజు, ఎందుకంటే ఆ భారాన్ని భరించి మీరు గమనించాలి. ఇప్పుడు పని చేస్తూ ఉంటే ఎగరుతూ ఉంటే ఎట్టుంటుంది? బ్రీతింగ్ ఎక్సర్సైజ్ వచ్చింది. ఈ బ్రీతింగ్ వల్ల ఏం జరిగిందో తెలుసా అండి? రక్తం పలసబడింది. ఈ రక్తం పలసబడి ఏం జరిగిందో తెలుసా అండి? బ్రెయిన్కి చురుగ్గా, స్తోత్ర పిల్లరా, బ్రెయిన్ ఆ రక్తం అందింది. ఇప్పుడు ఆ ఒత్తిడి తగ్గింది. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా పిల్లరా. మొత్తానికి అక్కడ వాలింది. వాలిన తర్వాత దానికి లబలబ దొరకదు. అది స్తోత్రం పాసిగీసి తినేది కాదు. కొంగ జపం చేస్తుంది, కాలు ఎత్తుకొని పైకి ఎత్తుకొని కాలు కింద పెట్టుకొని చూస్తూ ఉంటుంది పిల్లరా. గమనించండి, దాని దగ్గరికి ఏది వస్తుంది అప్పుడు టపక్కన లేపుకుంటుంది. స్తోత్రం. ఏమంటే రోజంతా పాపం ఆ జపం చేసిన మొత్తానికి స్తోత్రం. ఏమంటే ఎంత దొరకదు కానీ కాస్త కోస్త ఆకలి తీరేంత దొరుకుతుంది. హల్లెలూయా. ఆకలి తీరేంత. ఇప్పుడు దాన్ని తినేం చేస్తుందంటే దాన్ని సంతృప్తి పొంది మళ్ళీ తిరిగి గూటికి వెళ్ళిపోతుంది. జపాన్ వాళ్ళు అంట, జపాన్ వాళ్ళు జాగ్రత్తగా రండి, జపాన్ వాళ్ళు అంట అలాగే 100 సంవత్సరాలు గట్టిగా బతుకుతారంట. 100 సంవత్సరాల లోపల ఏ ఒక్కరు చచ్చిపోరంట. 100 సంవత్సరాలు గ్యారంటీ అంట. ఏందిర విషయం అంటే వాళ్ళు ఒకటి నేర్చుకున్నారంట. ఏదో తెలుసా అండి? ఎంత ఆకలి వేసినా సరే 80% మాత్రమే తిను, 20% పొట్ట ఖాళీగా ఉండాలి. ఏం చేయాలి? వాళ్ళ విధానం ఉంటుంది. ఎంత ఆకలి వేసినా సరే, అది ఎంత మంచి కూర అయినా సరే, ఆ భోజనం ఎంత రుచికరంగా ఉన్నా సరే 80% మాత్రమే తింటారట. 20% పొట్టనట్టాగే. అర్థమవుతుందండి? చూడండి ఎంత నాజుకుంటారు వాళ్ళు, ఎంత చురుగ్గా ఉంటారో చూడండి, ఎన్ని భూకంపాలు తట్టుకుంటున్నారో చూడండి. హల్లెలూయా. ప్రపంచంలో అందరికీ అందుబాటులో నెంబర్ 1గా ఎక్కువ కాలం ఉపయోగపడేటువంటి వస్తువులు చాలా వరకు జపాన్ నుంచి వస్తాయి. పిల్లలు గమనించాలి, అందరికీ అనుకూలంగా ఉండే కారు ఏంటంటే టయోటా, ఏమంటే బ్రాండ్. స్తోత్రం. వాళ్ళ టెక్నాలజీ మామూలుగా ఉండదు కదా. హల్లెలూయా. వాళ్ళ మేధస్సు పెరిగింది కనుక పిల్లలు గమనించాలి. స్తోత్రం. ఈ కొంగ కూడా ఎత్తుపతి అది తినేది కాకుండా రోజు మొత్తానికి ఉపయోగకరంగా ఉంది. అయితే రోజు పోయి రావడం అంటే కొంచెం కష్టం అనిపించిందంట. ఏమనిపించిందంట? ఎందుకు తెలుసు? ఎందుకు కష్టం అనిపించిందో తెలుసు దానికి? పోత పోత నేరుగా చూస్తే పోయింటే బాగుండేది పాపం, దాన్ని గమ్యస్థానం చూస్తాను. పోత పోత కింద చూసిందంట.
ఈ బాతులు ఉన్నాయా కింద బెక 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 అట్ట పిల్లారేవండి, అక్కడక్కడే తిరగతా స్తోత్రం, అక్కడక్కడే తిరగతా పిల్లారేవండి. ఆ పొడుచుకుని తింటా ఉంటే రోజు పోతా. అందుకంటాడు, నువ్వు కుడికి కానీ ఎడమకి కానీ తిరగొద్దు. నేను నాశనం చేయడం కోసం, నేను పాడు చేయడం కోసం అలా చర్చిలో బలం ఉంటుంది, ఈ చర్చిలో బలం పాడతాడు, ఆ చర్చిలో బలం ఇడిచిపెట్టి ఉంటుంది, ఆ చర్చిలో పాస్టర్ ఏమన్నాడు. అర్థమవుతుందంటే ఏమనకపోతే ఇప్పుడు అది క్రీస్తు సంఘమే కాదు, వాడు సేవకుడే కాదు. హల్లెలూయా. ఇది నేరుగా చూస్తా పోయేటి పిల్లలు కాబట్టి బాగుండేది. ఇది కింద చూసింది రోజు. బైబిల్ ఏం చెప్తుంది? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వ్యక్తులు అయితే పైన వాటి మీద మనసు పెట్టుడు, కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు మనసుని దుష్ట సాంగత్యం మంచి నడవడికని చెడగొడుతుందని చెప్పిన రీతిగా అమ్మా అది అనుకునేదంట. మేము కొండ మీద నుంచి నేరుగా చెరువులోకి పోయి దొరికి దొరక తిని తినక పిల్లరా ఏమంటే కష్టమైపోతూ ఉంది అని స్తోత్రం. ఆ బాతులు ఏం తింటుండే చూద్దాం ఒకసారి. బాతుల దగ్గరికి వెళదాం. ఏమంటే దిగేసి రెట్టలు మా జాతి వస్తుంది కదా, కొంగల జాతి, అప్పుడు వాటితో పాటు ఎగిరి బయటికి వెళ్ళిపోదాం అనుకోని పిల్లరా ఒకరోజు మొత్తానికి కిందకి దిగేసిందంట. ఒకరోజు కిందకి దిగేసింది. హల్లెలూయా. కిందకి దిగేసింది. కిందకి దిగేసిన తర్వాత స్తోత్రం ఈ బాతులతో కలిసిపోయింది. ఏమండి ఇప్పుడు బాతులు ఏం తింటుండే? నాసు తింటుండే, బురద తింటుండే, పిల్లరా వదిలిపెట్టి మెతుకులు తింటుండే, ఇంకా అశుద్ధం అంతా కూడా తినేస్తుండే, శుభ్రంగా తినక తినక గుండ్రంగా తయారవుతుంది. అంతేకాదు జాగ్రత్త తిండి పోతా, జాగ్రత్త కదా పిల్లారా. ఇప్పుడు ఏం చేసింది తెలుసా? వాటితో పాటు ఇది కూడా చెత్త తినడం ప్రారంభించింది. ఏం తినడం ప్రారంభించింది? స్తోత్ర పిల్లారా గమనించండి. హల్లెలూయా పిల్లారా, ఒక మంచి సత్తువ కలిగినటువంటి ఆహారం, సత్తువ కలిగినటువంటి. ఇప్పుడు డాక్టర్ కూడా చెప్తున్నారు, ఈ మాంసాల కంటే చికెన్ల కంటే చేపలు తినండి మీకు ప్రయోజనకరం కదా. అట్టని గుంటలో చేపలు తింటారేమో, వాటికంటే డేంజర్. అది ఇప్పుడు చేపలు తినడమే మానేసాను నేను. అంటే ఏ చేప ఏదో తెలియదు కదండి, దాన్ని గుర్తుపట్టవచ్చులే. అన్నీ ఒకే సైజులో ఉన్నాయి అంటే గుంటలో చేప. దాన్ని గమనించండి. స్తోత్రం. పెద్ద పెద్ద చేపలు 5 కేజీలు 6 కేజీలు చేపలు పడేటప్పుడు బాగా పడాయి అంటే అది గుంటలో సాకిన చేప కాదు. అటువంటి తెచ్చుకొని తినడం మీకు ప్రయోజనకరం. అర్థమవుతున్నారా? జలలు అవి సాగేదానికి కుదరదు. జలలు జలలు కదా ఏమంటారు అర్జునుడు. సరే చిరుపక్కలు సంథింగ్ ఇప్పుడు ఇది చేపల కూర కాదు కానీ ముగ్గురు చెప్తాను పిల్లరా, అది మంచి బలమైనటువంటి ఆహారం తినేది, శ్రేష్కరమైన ఆహారం తినేది కదండి. ఇప్పుడు ఏం తింటుంది? ఈరోజు చాలామంది విశ్వాసులు అంతే, ఉన్నతమైన సత్య వాక్య ఉన్నతమైన ఉపదేశం వినే ప్రజలు ఇప్పుడు చెత్తగా అలవాటు పడ్డారు. దేనికి అలవాటు పడ్డారు? జాగ్రత్త, నిన్ను కూడా చెత్త చేసేస్తారు, నిన్ను కూడా చెత్త చేసేస్తారు. జాగ్రత్త. స్తోత్రం. అండి ఇప్పుడు బాతు ఏం చేయాలి? ఈ కొంగ ఏం చేసింది తెలుసా? వీటితో పాటు చెత్త చెదన పిచ్చాపాటి తినేసింది. స్తోత్రం. ఎదురు చూస్తున్నట్టు ఎట్లా వస్తే చూద్దామని. మొత్తానికి కొంగలు కనపడ్డాయి. కొంగలు కనపడిన తర్వాత ఇది రెక్కలు అంటుందంట, అట అంటుందంట. హల్లెలూయా స్తోత్రం. ఏమైనా గుర్తొచ్చింది అట్ట అన్నప్పుడు? ఏమైనా గుర్తొచ్చిందండి? ఏమైనా గుర్తొచ్చిందా? లేకుంటే గుర్తొచ్చిన చేతులు ఎత్తండి. నేనేమనుకోలే. స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ప్రభు క్షమించను కాదు. ఇట్టంటున్నాడు, స్తోత్రం కలుగును కాక. ఇట్టంటుందంట కానీ ఎగరలేకపోతుందంట. ఏం చేయలేకపోతుందంట? ఏం చేయలేకపోతుంది? మరి ఎగరలేకపోతా ఉంది. పిల్లలు గమనించండి, ప్రయత్నం చేసింది చేసింది అది అనుకుందంట. సరేలే బండకి ఎక్కువైపోయింది, చెత్తా చెదారం తినేసి. అలా చెత్తా చెదారం తినడు రేపు ఎగరలేడట, రాకళ్ళు ఎత్తబడలేడు. ప్యూర్ ప్యూర్ కల్తీ లేని ఆహారం ఉపదేశం తినడు మాత్రమే రేపు రాకళ్ళు ఎత్తబడతారు పిల్లారా. కలుషితమైంది స్తోత్రం. మన మనుషులం కాదా? దేవుడు మనుషులు ఎందుకు పెట్టించిండు? మనిషికి జ్ఞానాన్ని ఇచ్చింది ఆయనే కదా. బ్యూటీ పార్లర్ ఆయన పెట్టించిందే కదా. ఈ బ్యూటీ పార్లర్ సన్నంగా తీసేవాళ్ళు వాళ్ళే కదా. ఈ మొఖానికి రంగు చేసేవాళ్ళు కూడా వాళ్ళే కదా. వాళ్ళు మంచోళ్ళు కాకపోతే దేవుడు చంపేయచ్చు కదా. ఏమంటే నీ కుక్క బుద్ధి తెలుసుకోవడం కోసం వాళ్ళు అట్ట పెట్టున్నాడు దేవుడు అంట. అర్థమవుతుందండి? స్తోత్రం కలుగును గాక. అర్థమవుతున్నారా? స్తోత్రం. ఏమంటే జనాలంతా ఆకర్షించే విధంగా సోకు చేసుకుంటూ తప్పింది. ఈయన బోర్డు బుద్ధి చేసుకుని ఉండాలన్నా, ఆయన చూడు ఎంత గ్లామర్గా ఉన్నాడు. ఎవడు అతని క్రాఫ్ చూడు, అతని మీసాలు చూడు, ఆ పాస్టర్ వేసుకుని పెళ్లి కూతురు జాకెట్ చూడు. హల్లెలూయా. చెత్త తినేసింది ఎగరలేదు ఇప్పుడు ఇది. ఇంక మళ్ళీ చెప్తున్నా, ప్యూర్ స్తోత్రం, కలుషితం లేని ఉపదేశం, కల్మషం లేని ఉపదేశం, సత్యవాక్య ఉన్నతమైన ఉపదేశానికి చెవి యొగ్గి హృదయమునికి దాని ప్రకారంగా ఎవరితో జీవిస్తాడో ప్రియదరక గమనించిన పిల్లలు ఏమండి, కీర్తనలు అంటాడు, ఉపదేశం చెప్పేవాడికి నేను స్నేహితుడిని అంటాడు యేసుక్రీస్తు. అర్థమవుతుందండి? అలే ఉపదేశం దేంతో పోల్చాడు తెలుసా? ఉపదేశం ఎముకతో పోల్చాడు. ఇప్పుడు నా భార్య ఎవరు అంటే ప్రభువుని నమ్ముకోకపోతే నాకు పెళ్ళి అయిపోయింది కాబట్టి పిల్లలు గమనించాలి. స్తోత్రం. అర్థమవుతుందండి? సేవకు వచ్చే ముందు ఈ సత్యాలు మాకు తెలియదు కాబట్టి స్తోత్రం. లేకపోతే ఒక విశ్వాసం మిగిలిపోతుంది. సార్ దేవుడు తన ప్రణాళిక ఏందో దేవుడు మరుగు చేశాడు, ఇప్పుడు తెలియపరచాడు. అందుకే దేవునికి మనసును కొడితే దేవునికి ఇష్టమైన సేవ చేయాలంటే పాకులాడతా పోరాడతా అయినప్పుడు ముందుకు సాగుతూ ఉన్నాం. సరే, విషయం పక్కన పెడతాం. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగా. హల్లెలూయా. స్తోత్రం. సరే గమనించప్పాలి ఏమండి, ఈ పిచ్చపాటి చెత్త చెదారం తినేవాళ్ళు రేపు రాకుండా ఎత్తబడలేదు. ఒక ప్యూర్ ఉన్నతమైనటువంటి ఉపదేశం, కలుషితమైనటువంటి ఉపదేశం, కల్మషం లేనటువంటి పిల్లలు ఏమంటే ఉన్నతమైనటువంటి ఉపదేశానికి చెవి ఎక్కి స్తోత్రం దానికి అప్పగించుకున్నటువంటి వ్యక్తులు మాత్రమే. సరే పిల్లలు గమనించండి. దాన్ని గమనించ పిల్లలు, ఇప్పుడు నా భార్య ఎవరు? నిజమే కదండి పిల్లలు గమనించాలి. ఇప్పుడు యేసుక్రీస్తుకు భార్య అయి ఉండాలంటే సంఘం ఎవరు? వధువు సంఘం కదండి. హల్లెలూయా, స్తోత్రం. పిల్లలు గమనించాలా, వివాహం కోసం సిద్ధపడుతుంది కదండి. రేపు వివాహం ఎక్కడ? మధ్యాకాశాలు కదండి. వివాహం అంటే ఇద్దరు వ్యక్తులు కలుసుకుంటారు. పోయిన వాళ్ళందరూ దేవుడు యేసుక్రీస్తు అక్కడ తాలుబొట్టు కట్టడు. అలా గమనించండి. ఇప్పుడు ఆయన కలుసుకోబోతున్న సంఘం అంటే ఆయన వధువు సంఘం, అంటే ఆయన భార్యగా పిలువబడుతున్న సంఘము. నా భార్య నా ఎముక అయినప్పుడు మీరు గమనించాలి, రేపు రాకడలో ఎత్తబడే సంఘం కూడా ఎముక అంటే ఉన్నతమైనటువంటి ఉపదేశం కలిగిందిగా ఉంటేనే రేపు రాకడలో ఎత్తబడుతుంది. ఉపదేశం లేని సంఘాలు ఏమని మీరు గమనించాలి, కల్పించబడిన ఉపదేశాలు కాదు, అతి శ్రేష్టమైనటువంటి ఉన్నతమైన ఉపదేశం, మన జీవితాన్ని సంపూర్ణంగా పరిశుద్ధపరిచేటువంటి ఉపదేశం ప్రియజనక జన్మ. గమనించాలి. ఆ సంపూర్ణతను ప్రేమించి ఆ సంపూర్ణత కొరకు ఎంపర్లాడేటువంటి స్తోత్రం, సేవ, బోధ, వాక్యం. ఇది చెత్త చెదారం తినేసింది, బొండకు బలిసిపోయింది, ఎగరలేకపోతా ఉంది. అది అనుకుందంట, ఇటు తిరిగి వచ్చినప్పుడు ఎగరతావులే అనుకుందంట. తిరిగి వచ్చినప్పుడు పొద్దున ఇటు పోయేటప్పుడు పొద్దున కొంచెం బొండ ఖాళీ అవుద్ది. కానీ రారా గమనించండి స్తోత్రం. మళ్ళీ పొద్దున ఈ వస్తూ ఉన్నాయి. ఉదయకాల సమయం నీవు వస్తున్నప్పుడు ఏమంటారు గమనించాలి. బాగా తినేది కదండి, తింటే జరగద్ది. స్తోత్రం. పక్షులు ఆహారానికి ఎప్పుడు వెళ్తాయి చెప్పండి? పక్షులు ఆహారానికి ఎప్పుడు వెళ్తాయి? మనకంటే ముందు లేస్తాయి, పాట పాడతాయి, యెహోవా నీ నామము పాట పాడతాయి. లేదంటే గడిచిన కాలం కృపలో మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రం అంటే. హల్లెలూయా. ఎప్పుడైనా గమనించండి పిల్లారా, దాంట్లో ఇంకేం పడతాయి? స్తోత్రం. గడిచిన కాలం కాపాడినావు, కృపలతో నన్ను బలపరిచినవని పాట పాడతాయి. ఎప్పుడు మనకంటే ముందు లేస్తాయి. పాట పాడి ఏం చేస్తాయి తెలుసా? స్తోత్రం కలుగును కాపలారా. పాట పాడి మళ్ళీ ముసుగుందని పనుకో. మనం ఏం చేస్తాం? పాట పాడి అసలు పాట కూడా పాడలే కొంతమంది. కాబట్టి పాట పాడగానే ఏం చేస్తుంది తెలుసా? ఈ కిల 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 స్తుతిస్తా పాట పాడంగానే సూర్యుడు అప్పుడప్పుడు ఎప్పుడు సూర్యుడు ఉదయించడు, మసుకు తీరిపోతుంది, వెలుతురు స్టార్ట్ అవుతుంది. అప్పుడు స్టార్ట్ అవుతుంది ఒకటి ప్రయాణం. ఎందుకు తెలుసా? లైట్గా పిల్లలు కొంచెం లేజీగా కొంచెంగా తినే కాబట్టి అది ఎప్పుడో తొందరగా అరిగిపోతుంది, నిద్ర మొత్తం అక్కడ తరిగిపోతుంది. ఉదయాన్నే ఎప్పుడు మెలకు వచ్చేస్తుంది. మెలకు వచ్చి పాట పాడి దేవుని స్తుతించి ఏం చేస్తే తెలుసా అండి? మళ్ళీ పిల్లలు గమనించండి, ఆ మసక మసక చీకట్లోని స్తోత్రం పిల్లలు నేరుగా చెరువు దగ్గరికి వెళ్ళిపోతాయి కదా. ఇదేమనుకుంది పాపం, కొనగా శుభ్రంగా తిన్నాం కదా, బ్రహ్మాండంగా కడుపు నుండి తిన్నాం కదా, పొద్దున బోధలు అనుకుంది. ఎంత తినింది స్తోత్రం కూడా పొద్దున్న మెలకువ వస్తుంది. మీరు చెప్పండి, వస్తుందండి మెలకువ?
ఇంత తినగానే ఏం జరగద్ది? లోపల లోపల కొట్టుకొని పిల్లలు కాబట్టి మిషన్ లోపల పొట్టలో తిప్పలేక తిప్పలేక అది అరక్క పులితేపులు వచ్చి గ్యాస్ ట్రబుల్ ఎక్కువైపోయి కాబట్టి మెడ నరకాయ మెడకాయ నరాలు తలకాయ నరాలు లాగి స్తోత్రం. పొద్దున్న లేసేసరికి ఓపిక ఉంటుందండి? చెప్పండి, పొద్దున్న లేసేసరికి ఓపిక ఉంటుందా? పొద్దున్న లేసేటప్పుడు ఓపిక ఉంటుందండి? ఎందుకు? వేస్తే బాగా ఇంత మొత్తంగా నిద్ర వచ్చింది, అది అరగలేదు వెనక జనమా, అది రకాలుగా ఫుడ్ పాయిజన్గా మారిపోయింది. స్తోత్రం. ఒక పక్క వామిటింగో, ఒక పక్క మొత్తం నిద్ర, మొత్తానికి స్తోత్రం. ఇది నిద్ర లేచినప్పుడు వెళ్ళిపోయినాయి అంట. వెళ్ళిపోయి స్తోత్రం. సరే పిల్లలు ఎగరతో చూస్తే బద్ధకం, ఇది బాగా తినేసింది కదండి, బద్ధకం అయిపోయింది. ఏమైపోయింది? బద్ధకం అయిపోయింది. హల్లెలూయా. పిల్లలు, నేను ఈ మధ్య కొంచెం ఏమంటే పెద్దగా ఏం తినేవాడిని కాదు, కానీ మామూలుగా కూడా కొంచెం నాన్ వెజ్ కొంచెం పక్కన పెట్టి ఉండే, నాన్ వెజ్ని అది కొంచెం పక్కన పెట్టేప్పుడు వచ్చి కొంచెం యాక్టివ్ ఎక్కువైంది. ఏమైందంటే యాక్టివ్. మన డాక్టర్ కూడా చెప్పాడు, కూరగాయలు తిన్న వాళ్ళు పట్టుకొస్తేనంట అది ఏ అవయవం ఎక్కడుందో టకటక చూసేసి టకటక ఆపరేషన్ చేసి ఆపరేషన్ సక్సెస్ చేసి తొందరగా పని అయిపోద్దంట. పిల్లలు ఈ నాన్ వెజ్ తినేవాళ్ళు స్తోత్రం పట్టుకొస్తేనంట ఏ అవయవం ఎక్కడుందో ఎత్తుక్కోవాలంట. పేగులన్నీ జామ్ అయిపోయాయంట, పేగులన్నీ ఇప్పుడు అతుక్కుపోయాయంట. పిల్లలు ఏమంటే కోస్తా ఉంటే వస్తుంటుంది, పొరల పొరలకు వస్తుంటుంది కొవ్వు. అందుకని ఏ పేగ కూడా ఎక్కడ కనపడదంట వాళ్ళకి. అందుకని స్తోత్రం ఆపరేషన్ చేసినప్పుడు కూడా కెమెరాలు పెట్టుకుని దాసాచి వస్తుంది, ఇక్కడ కనపడక, ఎక్కడ కనపడక. హల్లెలూయా. ఇప్పుడు కొంచెం యాక్టివ్గా ఉందండి బాడీ, నిజంగా చెప్తున్నాను మీకు, నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు కొంచెం యాక్టివ్గా ఉంది. స్తోత్రం. మధ్యాహ్నం ఓయమ్మో చికెన్ లాలీపాపులు అంట, ఏమంటే ఏంటంటే రంబా చికెన్ అంట, ఏమంటే ఊర్వశి చికెన్ లేదా, రంబా చికెను, ఊర్వశి చికెను, ఏమంటే ఫిలోత్తమ చికెను, ఇంకా రంబా చికెన్ అంటే స్తోత్రం అన్ని తెచ్చి పెట్టాడు ముందు. హల్లెలూయా. స్తోత్రం కలుగును కాకపోయారా అంటే పూర్తిగా తినకుండా లేండి, జస్ట్ ఊరికి ఉప్పు చూసినాను. ఏం చూసినాను? ఉప్పు చూసి ప్రియతనక జనమ హల్లెలూయా పిల్లల కాడ రైస్ తెప్పించుకొని శుభ్రంగా పెరుగన్న పిల్లలు కాస్త తినేసి తినక జనమ స్తోత్రం పిల్లరా యాక్టివ్గా ఉంది బాడీ, ప్రశాంతంగా ఉంది, పొట్ట నొప్పి లేదు, పొలతేపులు లేవు. ప్రియతనక జనమ గమనించాలి ఏమంటే పిల్లరా స్తోత్రం. వాళ్ళు మాత్రం దీపావళికి ఒకసారి కాలుస్తారు డామ్ టపాస్ అని. ఏమంటే ఎక్కువగా లోడ్ చేసేవాళ్ళు రోజు దీపావళి పండుగే. స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. పిల్లలు గమనించండి, ఎగరలేకపోయింది పాపం కొంగ. ఈ కొంగ ఎగరలేక స్తోత్రం పిల్లలు నిద్రమత్తు ఎక్కువ అయిపోయింది. అది అనుకుందంట, ఏమంటే సాయంత్రం అట్టు వస్తాయి కదా అప్పుడు అనుకుందంట. మళ్ళీ ఏం చేసింది తెలుసా అండి? హల్లెలూయా. పౌలు అంటాడు, నేను చేయాలనుకున్న మంచి పని చేయలేకున్నాను, చేయకూడదన్న పాపం చేస్తున్నాను కానీ, చేయకూడదు అనుకున్న ప్రతి చెడ్డకార్యం చేస్తున్నాను కానీ, చేయాలనుకున్న మంచి మనసు మంచి కార్యాన్ని హల్లెలూయా స్తోత్రం చెప్తా ఉంటుంది. సంవత్సరాలకు వచ్చిన ఉపవాసం ఉందాం, కూటానికి వెళదాం. హల్లెలూయా.
ఏమంటే ఇంకా ఏమేమి చెప్తుంటుందో. స్తోత్రం. క్యాలెండర్లు అంట, వాగ్దానాలు అంట, సువార్త ర్యాలీ అంట, దానికి జనరేటర్ అంట, దానికి బాక్సులు అంట. స్తోత్రం. ఏమంటే పిల్లరా, మనసులో ప్రేరేపిస్తుంటుంది మనసేమో. మనం ఏం చేస్తాం తెలుసా అంటే, స్తోత్రం కలుగును కాక, హల్లెలూయా, చూద్దాంలే ఉండండి, ఏం కాదులే. వాత వేయబడ్డ మనస్సాక్షి.